లేదు, ఆహార భద్రతా చట్టాన్ని పెట్టింది కాంగ్రెస్ పార్టీ కాదా? సమాచార హక్కు చట్టాన్ని పెట్టింది కాంగ్రెస్ పార్టీ కాదా? అటవీ హక్కుల చట్టాన్ని ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈ అటవీ హక్కుల చట్టం ద్వారా సుమారు 3-4 లక్షల ఎకరాలు అంతకు ముందే పంచినాం. ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి విషయాలు ఆ అటవీ హక్కుల చట్టం ఉండటం మూలానే నిన్న మొన్న నువ్వు ఈ ప్రభుత్వం ద్వారా పూర్తి చేయటాన్ని, ఆ చట్టమే సెంట్రల్లో పెట్టకపోతే ఆ పోడు భూముల విషయాన్ని ఈ రాష్ట్రానికి హక్కు లేదు కదా. ఇది కాంగ్రెస్ పార్టీ చేసినటువంటిది కదా. రూపాయి కిలో బియ్యం పెట్టింది కాంగ్రెస్ పార్టీ కదా. ఉచిత కరెంటు అని చెప్పినారు మీరు. వల్ల ఉచిత కరెంటు 2004లోనే ఉచిత కరెంటుని ఇచ్చి ఆ రోజు 1300-1400 కోట్ల రూపాయలు రైతులు మీటర్ల ద్వారా డబ్బు కట్టాల్సి ఉంటే వాళ్ళందరికీ మీటర్లని వీటిని జప్తు చేస్తూ కరెంట్ ఆఫ్ చేస్తుంటే ఆ డబ్బు చెల్లించి ఉచిత కరెంటును అనౌన్స్ చేసి కొనసాగిస్తున్నాం. ఆ కొనసాగింపే ఈరోజు జరుగుతుంది. మేము కానీ ఆ రోజు వాస్తవం కరెంటు 9 గంటలు, 7 గంటలు, 10 గంటలు ఇచ్చినటువంటిది. ఆ రోజు కారణం ఏంటి అంటే ఆ రోజు కారిడార్స్ లేవు. ఉత్తర ప్రాంతంలో ఉత్పత్తి ఉన్నా కూడా ఇక్కడికి దక్షిణ ప్రాంతంలో ఉన్న రాష్ట్రాల్లో ఎక్కడి వాళ్ళకి అక్కడికే సరిపోతుంది.